ఏంది అగ్గిపెట్టెల బాక్స్ చూపిస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి. అమెరికాలో ఈ అగ్గిపెట్టెల బాక్స్ వచ్చేసి ఇగో చూసారా, టూ డాలర్స్ అనమాట. అమెరికా కరెన్సీ వచ్చేసి టూ డాలర్స్. ఇక్కడున్న వాళ్ళకి టూ డాలర్స్ అంటే ఆ ఏముంది టూ రూపీసేగా అన్నట్టుగా ఉంటుంది. అదే ఇదే మన ఇండియా రూపీస్ లెక్క అయితే, మన ఇండియాకి వస్తే, ఆ టూ డాలర్స్ మన ఇండియాకి వస్తే ఇది నూట డెబ్భై రూపాయలు అన్నట్టు లెక్క. నూట డెబ్భై రూపాయలు ఈ అగ్గిపెట్టెల బాక్సులు అనమాట. అందుకనే ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళకంటే, ఇంగ్లీష్ వాళ్ళకంటే వాళ్ళు ఎలాగో ఇక్కడే బతకాలి కాబట్టి వాళ్ళకు వస్తున్నాయి అలా ఖర్చు పెట్టుకొని అలా చేసుకోవచ్చు. మనకు అలా కాదు కండి. అందుకని మనం ఏంటంటే ఇక్కడికి వస్తుంది ఒక్కొక్క రూపాయి దాచుకొని, ఆ ఏముంది టూ రూపీసేగా త్రీ రూపీసేగా అలా అనుకోకుండా చాలా జాగ్రత్తగా దాచుకొని పిల్లలు అలా వాళ్ళు సగం తిని, కొద్దిగా తిని, మనకి ఇలా పంపించి అంత కష్టపడతారండి. ఇలాంటి చిన్న చిన్న వస్తువులు ఇండియా నుంచి అందుకే తెప్పించుకుంటూ ఉంటారనమాట పిల్లలు.